న్యాయవాదులపైన నాగర్ కర్నూలు మరియు నాంపల్లి కోర్టులో సంబంధించిన బార్ మెంబర్లను వారిపైన దాడి చేసినందుకు ఈరోజు మహబూబ్నగర్ బార్ అసోసియేషను కోర్టు విధులను బహిష్కరిస్తూ ఈ తెలంగాణ చౌరస్తాలో ధర్నా నిర్వహిస్తుంది. దాడి జరిగింది ఎవరు ఎవరికంటే నా నా నాగర్ కర్నూలుకు సంబంధించి సాయి కుమార్ అనే వ్యక్తి ఇంట్లో నిద్రిస్తుండగా పైన గవాక్ష నుంచి వారి పైన స్పిరిట్ చల్లి వారికి వాళ్ళ వారిపైన మంట అంటించడం జరిగింది. దాని ద్వారా వారు అప్రమత్తమే ఎంబడే దాని డోర్ను కూడా తలుపును కూడా వైర్తో బిగించి పైనకెళ్ళి మంట పెట్టడం జరిగింది. ఆ విధంగా అనుకోకుండా అదృష్టవశాత్తు వారు ఆ దాడి నుంచి బయటపడడం జరిగింది. అదేవిధంగా మెట్రోపాలిటన్ క్రిమినల్ కోర్టు నాంపల్లికి సంబంధించి సాయి మన అనిల్ కుమార్ అండ్ ఇంకో నాయక్ ఒక నాయక్ ఉన్నాడు, ఆయనకు ఇంకో అడ్వకేట్ కూడా హనుమాన్ నాయక్ పైన కూడా దాడి చేయడం జరిగింది. వారు ఫోర్ నైంటీ ఎయిట్ కేసులో వారికి ఆపోజిట్గా ఉన్న క్లయింట్స్ వీరిని పోలీస్ స్టేషన్ దగ్గర వారి కారు యొక్క టైర్లను కోసేసి మరి వారిపైన దాడి చేసి హేయమైన దాడి చేయడం జరిగింది. అదేవిధంగా మా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసము సంగారెడ్డి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ధర్నా నిర్వహిస్తున్నారు. పదిహేడు తారీఖు నుంచి పంతొమ్మిది తారీఖు వరకు ధర్నా నిర్వహిస్తున్నారు. నిర్వాధికంగా హంగర్ స్ట్రైక్ చేస్తున్నారు. ఆ సందర్భంగా వారి హంగర్ స్ట్రైక్ను డిస్టర్బ్ చేయడం కోసము పోలీసు వారు నిన్ననే వారిని అరెస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇల్లీగల్గా వారిని లోపలికి పెట్టడం జరిగింది. మన మా అడ్వకేట్స్ అందరూ కోరుకునేది అడ్వకేట్ రక్షణ చట్టం గురించి పోరాడుతున్నాము. అది వారు వారికి ఈ సందర్భంగా సంఘీభావం కూడా తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ కోర్టు విధులను బహిష్కరిస్తూ ఈ తెలంగాణ చౌరస్తాకు వచ్చి ధర్నా నిర్వహిస్తున్నాం.
వ్యాప్తంగా ఉన్న నలభై వేల మంది అడ్వకేట్స్ రోడ్ల మీదకి వచ్చి విధులు బహిష్కరిస్తున్నారంటే దీనికి అర్థం సమాజం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కామన్ మ్యాన్ కూడా అర్థం చేసుకోవాలి. న్యాయవాదుల మీద దాడులు గత చాలా కాలం నుంచి జరుగుతూనే అడపాదడప. మేము జరిగిన ప్రతిసారి కూడా న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలని ప్రభుత్వానికి వేడుకుంటూనే ఉన్నాం. ఇటీవల నిన్నటి ఇన్సిడెంట్ చూస్తే ఒకటి నాగర్ కర్నూలులో, ఒకటి హైదరాబాద్లో, ఇంకొకటి సంగారెడ్డి బార్ ప్రెసిడెంట్ గారు ఫార్టీ వన్ ఏ చట్టం తీసుకురావాలని దీక్షలో ఉంటే అతన్ని అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రకంగా మేము న్యాయవాదులము కక్షిదారుల హక్కుల కొరకై పోరాడుతున్నప్పుడు మా మీద కేసులు పెట్టడము, మా మీద దాడులు చేయడము స సమంజసం కాదు. ఇప్పుడు మేము ఇన్ని రోజులుగా రక్షణ చట్టం కొరకు పోరాడుతున్నాము. కాకపోతే ఇంకొక అడుగు ముందుకేసి బార్ కౌన్సిల్ సభ్యులకు కానీ bar federation of bar association వారికి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మనం ఈ రకంగా చేయడం కంటే ఏమాత్రం ఇంపాక్ట్ జరగడం లేదు. కా కాబట్టి చీఫ్ సెక్రటరీకి కానీ, చీఫ్ జస్టిస్కి కానీ, ముఖ్యమంత్రికి కానీ ఈ విషయం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సమస్యల సాధన కృషి చేస్తారని ఆశిస్తున్నాను.
అసోసియేషన్ పిలుపు మేరకు అడ్వకేట్లు అందరూ విధులను బహిష్కరించి నిన్న నాంపల్లి కోర్టులో ఇద్దరు అడ్వకేట్లపై దాడి చేయడం జరిగింది. అట్లాగే నార్కన్లో అడ్వకేటు సాయి కుమార్పై ఆయన ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఇట్లాగే ఇదే దాడులు ఇట్లాగే కొనసాగితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడ్వకేట్లను దృష్టిలో పెట్టుకొని ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఎందుకు విధులు బైకాట్ చేస్తున్నారు అనేది ఈ గవర్నమెంట్ క్షుణ్ణంగా పరిశీలించి రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి ఎన్నోసార్లు వేడుకుంటున్నారు. వామన్రావు కరీంనగర్లో, పెద్దపల్లి జిల్లా కరీంనగర్లో వామన్రావు దంపతులను హత్యాయత్నం చేసిండ్రు. వాళ్ళు మరణకాండ చేస్తే వాళ్ళకు నిన్న సుప్రీంకోర్టు సిబిఐ ఎంక్వైరీకి నిన్న దర్యాప్తుకు వచ్చింది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు గమనించి మాకు తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసిందో రెండు వేల పద్నాలుగులో, కాబట్టి ఆ రోజు న్యాయవాదుల రక్షణ చట్టం అప్పుడే కోరినాం. అయినా ఇప్పటికీ న్యాయవాదులపై రోజు ప్రతిదాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇట్లాగే కొనసాగితే, ఈ దమనకాండ కొనసాగితే మేము కంటిన్యూ బహిష్కరణ చేస్తాం.
చాలా ఎక్కువవుతున్నాయి. న్యాయవాదులు అంటే మేము న్యాయం కోసం పోరాడే వాళ్ళం, మా పైనే దాడులు అయితే ఇంకా బయట జనాలు ఎట్లుంటారు? సో మన మాకు సురక్షణ చట్టం వెంటనే అమలు చేయాలని ప్రార్థిస్తున్నాం. ప్రభుత్వం దృష్టిలోకి తీసుకోవాలి, అందరం ఒకటి కావాలి, ఒకటైపోయి ఒకటి అయితేనే తెలుస్తుంది ప్రభుత్వానికి. సో అన్ని బార్ అసోసియేషన్స్ అందరూ ఒకటై పోరాడితే ఖచ్చితంగా మనకు సురక్షణ చట్టం అమల్లోకి వస్తుందని భావిస్తున్నాను.